రంగంపేట మండలం ఈలగోలను గ్రామంలోని పామాయిల్ తోటలు తన సొంత ఆస్తి అని, వాటిపై నురుకుర్తి సాల్మన్ రాజుకు, ముత్య మాధురికి ఎలాంటి హక్కు లేదని తోట యజమాని నురుకుర్తి వీరలక్ష్మి చెప్పారు. ఆమె తన తండ్రి టీవీవీ సత్యనారాయణతో కలిసి రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు. నురుకుర్తి సాల్మన్ రాజుతో తనకు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వివాహం జరిగిందని, తమకు ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు పుట్టారని చెప్పారు. ఉద్యోగరీత్యా సాల్మన్ రాజు దూరంగా ఉండేవాడని, రెండు వేల ఐదులో తనను పుట్టింటికి పంపేశాడని ఆమె చెప్పారు. ఏడేళ్ల వయసులో బాబు చనిపోయాడని, ఆడపిల్లలు సాల్మన్ రాజు వద్దే ఉండేవారని తెలిపారు. తన పుట్టింటి వారు ఇచ్చిన డబ్బుతో పామాయిల్ తోట ఎనిమిది ఎకరాల ఎనభై ఆరు సెంట్లు కొనుగోలు చేసినట్లు వీరలక్ష్మి చెప్పారు. తాను నుంచి విడిపోయిన సాల్మన్ రాజు తర్వాత కాలంలో వేరే పెళ్లి చేసుకున్నాడని ఆమె తెలిపారు. తాను చనిపోయానని ఆడపిల్లలకు చెప్పాడని ఆమె ఆరోపించారు.
హలో, మా మా అమ్మాయి ఆస్తి అండి, నురుకుర్తి వీరలక్ష్మి ఆస్తి అండి. సుప్రీంకోర్టు వారు ఆర్డర్ ఇవ్వగా, ఈపీ కూడా ఆర్డర్ అవ్వగా మాకు ఆర్డర్ అయిందండి. ఆర్డర్ అయిన ప్రకారంగానే మాకు అమీనా గారు వచ్చి అమీనా గారు వచ్చి మామూలుగా భూమి అప్పచెప్పకపోతే అప్పచెప్పడానికి వీల్లేదని సోలమన్ రాజు గారు పిల్లలు పిల్లలు అడ్డుకున్నారు. అడ్డుకుంటే అప్పుడు అప్పుడు మళ్ళీ ఎస్ఐ మళ్ళీ గారు జడ్జి గారు ఏం చేశారు, ఆర్డర్ ఇచ్చి ఎస్ఐ గారు వాళ్ళందరినీ తీసుకొచ్చి మాకు ఆర్డర్ వేసారు. ఆర్డర్ వేసిన తర్వాత ఏం చేసిందంటే మేము మా మా చేలో ఉన్నటువంటి పామాయిల్ తోటలో ఇవన్నీ కూడా వాళ్ళు కోసుకుపోతున్నారని మేము ఎస్ఐ గారు పిటిషన్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఈ ఈ ఈ ఇలాగ ఇచ్చామని చెప్పేసేసండి. వాళ్ళు శ్రీనివాసరెడ్డి మా సర్వేద్ర కాబట్టి మా సర్వేద్రకి చూడమన్నాము. ఇది ఇలాగ ఉండగా ఇలా కేసు వేసి పెట్టామని చెప్పేసి ఎవరు వాళ్ళ తీసుకొచ్చి మామూలుగానే అక్కడ కేసు వేయించి శ్రీనివాసరావు కేసు వేయించారండి. అదంతా అబద్ధం అండి. అదంతానే ఎస్సీ కేసు ఏదో వేసారటండి. ఇక్కడ ఏదో మీటింగ్ పెట్టారటండి. ఇవాళ ఇవాళ నిన్న ఇవాళ నిన్న అది ఏంటారంటే ఇదంతా అబద్ధం అండి. ఏంటంటే భూమి ఏమో మాది, ముత్యమాదిరి ఏమో తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ అక్కడ పెట్టారు అంటాం, అది అబద్ధం. వాళ్ళ సంబంధం లేదు ముత్యమాదిరి కానీ భాగ్యసోమ కానీ సోలమన్ రాజుకి కానీ. అలాంటప్పుడు ముత్యమాదిరి తరపుని మేము ఈవిడొచ్చి అక్కడ ఉండటం ఏంటి, శ్రీనివాసరెడ్డి గారు ఇవన్నీ చేస్తాం, ఇదంతా కూడా అంత కావాలని చేసిన పని తప్ప కానండి వేరే కాదండి. కాబట్టి ఇదంతానే పోజిరండి. మరి నాకు అప్పచెప్పించాలని కోరుతున్నా. మళ్ళీ మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి ఎస్ఐ గారిని కానీ పెద్దవారు ఎస్పీ గారు డిఎస్పీ పెద్దవారు చెప్పమ్మా, పెద్దవారు.
అమ్మ నువ్వు కూడా ఒక మాట చెప్పు.
నేను నేను పిటిషన్ పెట్టానండి పోలీసు వారికి, నా భర్త గారి మీద నా పిల్లల మీద. అయితే శ్రీనివాస గారు రెడ్డి గారు కూడా మా సరిహద్దు కాబట్టి అండి ఆయన కూడా చూసుకోమన్నానండి. చూసుకోమంటే ఆయన గారు చూసుకుంటున్నారండి. ఈలోగా ఎవరో పొద్దుట మీటింగ్ పెట్టి ఇచ్చేసారంటండి. వాళ్ళు అదంతా నా మాదిరి మాదిరికి అయితే అక్కడ చేయను లేదండి, ఏమీ లేదండి. అదంతా అబద్ధం అండి. వాళ్ళు చేసే పనులన్నీ అబద్ధం అండి. అక్కడ వాళ్ళకి చేయనే లేదండి. అక్కడ అసలు నాదండి, నా పుట్టింటి ఇచ్చిన ఆస్తి, నేను కొనుక్కున్న ఆస్తి నా ఆస్తి అండి. నా ఆస్తి నాకు అప్ప చెప్పాలండి. తర్వాత శ్రీనివాస గారు రెడ్డి గారికి వాళ్ళకి వెళ్ళటం ఏంటి, సంబంధం లేదండి అక్కడ.
శ్రీనివాసరావు కేసులు
శ్రీనివాస్ రెడ్డి గారి మీద కేసు వేయడం కూడా వాళ్ళకి చాలా కావాలని చేస్తున్న పనులండి అవన్నీ. నన్ను కూడా చాలా బాధ పెడుతున్నారండి. నన్ను, నా మా మా నాన్నగారిని, మా అమ్మగారిని కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మీరు దయ చూపించి నా ఆస్తి నాకు అప్పచెప్పాలండి. ఆ శ్రీనివాస గారి రెడ్డి మీద వేసిన కేసు అంత అబద్ధం అండి.
అంతే,
అది వాళ్ళు అసలు ఆ మాదిరి నాకు చేరువ లేదండి, ఏమీ లేదండి, వాళ్ళకి హక్కు లేదండి అసలు అంత.
హక్కు లేదని చెప్పు, అంతే చాలు.